సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీ కళ అనేది తీరే సమయము ఆసన్నమైనది. నన్ను నమ్మి వెంటనే ఈ అమ్మ మాటలు వినమ్మా, తప్పకుండా ఆనందిస్తావు అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి, అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయి. నేను చెప్తున్నాను కదా, నీకు అతి త్వరలో నీ కళ అనేది నెరవేరబోతుంది. నీ కోరికల్లో ఒక కోరిక నెరవేరే కాలం వచ్చేసింది బిడ్డ. ఇది నీకైన కాలం. నువ్వు ఏమాత్రం మొహమాటం పడకుండా నీకు ఏది కావాలో అది నిర్భయంగా, ధైర్యంగా మీ వారాహి అమ్మను అడుగు. నువ్వు కోరినవన్నీ కూడా తప్పకుండా జరిగి నీ చేతిలో ఉంటాయి. ఇక ఎందుకు దిగులు? నేనున్నాను కదా. నా మాట విని నేను చెప్పింది విను. రేపటి రోజులు ఎలా ఉంటాయో మీ అమ్మ కళ్ళకు కట్టినట్లుగా చెప్తారు. శ్రద్ధగా విను బిడ్డ. నువ్వు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి రాత్రులు నిద్ర లేకుండా ఏదో మనసులో అలజడి పెట్టుకుని ఉన్నావు కదా. దిగులు పడకమ్మా, ఈ రాత్రికి నీదైనది. అందుకే ఈ రాత్రికి నువ్వు నా మాటలు వినగలుగుతున్నావు. ఇది నీకైన మాట తల్లి. విన్న వెంటనే అతి త్వరలో నీకు మంచి ఆనందంతో నీ ముఖము అనేది గులాబీలాగా వికసిస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవటానికి అసలు నీ మనసులో అలజడులకు కారణం ఏమిటో తెలుసా? నువ్వే తల్లి. ఏంటమ్మా మీరు ఇలా అంటున్నారు? నా సమస్యలకు కారణం నేనేనా? ఎందుకు మీరు నన్ను నిందిస్తున్నారు అని అడుగుతున్నావా? నేను చెప్పింది నిజమే బిడ్డ. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అంటున్నానో తప్పకుండా అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అన్నానో తెలుసా? నువ్వు ఎవరికీ కూడా తెలిసి అన్యాయం చేయలేదమ్మా, అది నాకు కూడా తెలుసు. కానీ నువ్వు అలా అన్యాయం చేయకుండానే, అమ్మా నేను ఎవరికైనా అన్యాయం చేశానా, కష్టపెట్టానేమో, అందుకే నా జీవితంలో ఇన్ని కష్టాలు ఇస్తున్నావా అని నీలో నువ్వే చేయని దానికి బాధపడుతూ ఉన్నావు. కన్నీరు కూడా కారుస్తున్నావు. న్యాయమైన తల్లి చెప్పు, నువ్వు ఇలా చేయటం తప్పకుండా నేను అందుకే ఇంత బాధ అనుభవిస్తున్నాను అని అనవసరంగా ఆలోచించి లేనిపోనివన్నీ ఊహించుకొని నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అందువల్ల నీకు ప్రశాంతత లేక ఇలా కుమిలిపోవలసి వస్తుంది బిడ్డ. ఈ బాధతో నేను నిద్ర లేకుండా సతమతమవుతున్నావు. నీకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే నేను చేసిన తప్పును క్షమించు తల్లి అని ప్రతిరోజు క్షమాపణ కోరతావు. అది మంచిదే కానీ అతి మంచితనం తప్పు. అది నీలో అసలు ఉంచుకోకు. నువ్వు చేసినవి చేయనివి అన్నీ నాకు తెలుసు కదా. మరి ఎందుకు నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు? చేయని దానికోసం ఎందుకు అంతలా పశ్చాత్తాపపడుతున్నావు? ఇప్పుడు నీకు కష్టాలు ఉన్నాయి, నేను కాదు అని అనను. నీ కష్టం నువ్వు ఇప్పుడు చేసిన దానికి అనుకుంటే ఎలా తల్లి? పూర్వజన్మలో నువ్వు చేసిన కొన్ని పనుల వల్ల, కొన్ని పాపకర్మల వల్ల ఈ కష్టాలు. మరి అమ్మ పోయిన జన్మలో చేసినవి నాకు ఎలా గుర్తుంటాయి? ఇప్పుడు నేను మంచిగానే ఉన్నాను కదా అని అంటున్నావు కదా. దిగులు పడకమ్మా, నువ్వు కష్టాలన్నింటినీ దాటేశావు. ఇంకా నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. అతి కొద్ది రోజుల్లోనే నీ కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, రేపొద్దునకి ఒక శుభవార్తను నువ్వు ఖచ్చితంగా వింటావు. నీ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ ఒక మంచి సమాధానం దొరుకుతుంది. నీ ప్రశ్నలకు ఒక మంచి దారి కూడా కనబడుతుంది. మీ అమ్మ చెబుతుంది అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, దాని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది అని నీకు తెలుసు కదా. కాబట్టి మీ అమ్మ మాటలు అర్థం చేసుకో, గుర్తు తెచ్చుకో. ఖచ్చితంగా నీ జీవితాన్ని సంతోషంగా సాధించగలవు. నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నీకు ఎవరైనా చెడు తలపెట్టాలి అని అనుకుంటే, ఆలోచన వచ్చినా సరే నేను వాళ్ళను వదిలిపెట్టనమ్మా. ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం చెప్పే తీరుతాను. కాబట్టి ఎవరి గురించి ఆలోచించి నీ మనశ్శాంతిని పాడు చేసుకోకు. అలా పాడు చేసుకొని నిద్రకు నువ్వు దూరం అవుతున్నావు. మనసుకి విశ్రాంతి లేనందునే నువ్వు ఇంతలా కుమిలిపోతున్నావు. కాబట్టి ముందు కష్టమైనా సరే మనసుని ప్రశాంతంగా ఉంచుకో, కాస్త కుదుటగా ఉండు. అప్పుడు కదా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఏమి చేయాలో మంచి దారి కనబడుతుంది. కాబట్టి నీ జీవితానికి రేపు మంచి రోజు అవుతుంది. మీ అమ్మ మాటలు విని ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. ఉదయం కల్లా సర్దుకుంటాయన్నీ. నీకు కావలసినవన్నీ నీకు సొంతం చేస్తానమ్మా. నీ వారాహి అమ్మను నమ్ము అమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది. మీ అమ్మ నీకు తోడు ఉన్నంత వరకు దిగులు, భయము, బాధ నీకు అసలు అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు తల్లి. నిన్ను ఎల్లవెల్లా నేను రక్షించుకుంటాను. నా కంటి పాపలా నిన్ను కాపాడుకుంటాను అమ్మా. ఇంకా హాయిగా ప్రశాంతంగా నువ్వు నిద్రించు తల్లి. నీకు వచ్చేవన్నీ కూడా ఇక మంచి రోజులే. నీ కష్టకాలం అంతా కూడా నువ్వు తీరిపోయింది తల్లి. ఎన్నో బాధలు కష్టాలను అనుభవించిన ఆ కాలం అంతా పోయింది. నువ్వు ఏదో తప్పు చేశావని బాధపడవలసిన అవసరం లేదు. కొన్ని కొన్నిసార్లు మన కర్మానుసారేన మనకి పెద్ద పెద్ద వాళ్ళకే కూడా రాటు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అందులో నువ్వు అనుభవించినవి కొన్ని. అంటే తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో కష్టము సుఖము ఉంటుంది. ఆ కష్టకాలాన్ని నువ్వు ఈదుకుంటూ వచ్చేసావు. ఇక ప్రశాంతంగా ఉండు. రేపటి నుంచి అంతా కూడా నీకు మంచే జరుగుతుంది.
ముందుగా రేపు నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు అని కూడా అమ్మవారైతే తెలియజేస్తున్నారండి. అది చిన్నదా పెద్దదా మంచిదా కాదా అనేది కాదు, ఒక శుభవార్త, నీ మనసుకు నచ్చే వార్త నువ్వు తప్పకుండా వింటావు అని అమ్మవారు ఈరోజు చెప్తున్నారు అంటే తప్పకుండా జరిగే తీరుతుంది. ఇకనైనా మేలుకో, నీవు తప్పు చేయలేదని చేశావని అవన్నీ వదిలివేయి. ఇక నుంచి ప్రశాంతంగా ఉండు, అమ్మనామాన్ని జపించు, నీకు అంతా మంచిగా జరిగేలాగా అమ్మవారే చూసుకుంటారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది కదా ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మన అందరము కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.